మీరు చూస్తున్నది Sandya Thipireddy recipes. ఈరోజు నేను చిక్కుడుకాయ టమాట కర్రీ వండుతున్నా. అరకిలో చిక్కుడుకాయలు తీసుకున్నా, ఒక 3 మీడియం సైజు టమాటాలు తీసుకున్నా. ఇప్పుడు చిక్కుడుకాయలు మంచిగా శుభ్రంగా కడిగి వాటర్లో ఉడకబెట్టుకుంటా. 1-2 సార్లు మంచిగా కడుక్కొని కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మూతేసి ఉడికియాలి. ఈలోగా ఉల్లిగడ్డలు, టమాటాలు, ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటా. చిక్కుడుకాయ ఉడికిపోయింది. ఇలా తీసి ఇలా కొంచెం పక్కన పెట్టుకొని మనం ఇలా తుంచి చూస్తే ఇరిగితే ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళు వంపేయాలి. ఇంకా నీళ్ళు వంపి ఇలా జల్లి బేషన్లకు వడగట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అన్నీ కలిపి పోపులో వేయాలి. మీడియం సైజు 2 ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిరపకాయలు. ఉల్లిగడ్డ ఎర్రగా అయ్యేదాకా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం మగ్గినాక ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేదాకా మగ్గనివ్వాలి. మగ్గింది. ఇప్పుడు ఒక స్పూను కొంచెం తక్కువ పసుపు వేసుకోవాలి. పసుపు మొత్తం కలిసేటట్టు కలిపి ఇప్పుడు టమాటాలు వేయాలి. చిక్కుడుకాయ ముందుగా ఉడకబెట్టుకున్నాం కనుక టమాటా వేయాలి. చిక్కుడుకాయ 2 విధాలు వండొచ్చు. ఉడకబెట్టకుండా డైరెక్ట్ తాలింపులో వేస్తే చిక్కుడుకాయ, టమాటా తర్వాత వేయాలి. ఉడకబెట్టినాక ఫస్ట్ టమాటా పోయింది. ఇప్పుడు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసి బాగా కలపాలి. కొద్దిగా ఉప్పు వేయాలి. ఉప్పు వేసి కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గింది. చిక్కుడుకాయ ఉడకబెట్టుకున్న కనుక ఒక 2-3 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు 1.5 స్పూన్ కారం వేసి మంచిగా కలుపుకొని కొన్ని వాటర్ పోయాలి. ఎక్కువ వేయకూడదు వాటర్, కొన్ని. అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసి మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
చిక్కుడుకాయ కూర అన్నంలోకైనా, చపాతీకైనా, జొన్న రొట్టెకైనా టేస్ట్ బాగుంటుంది.